Siddipet జిల్లా గజ్వేల్ 2వ వార్డులోని అంగన్వాడీ పాఠశాలకు మాజీ కౌన్సిలర్ సహనాజ్ సమీర్ ఆధ్వర్యంలో కుర్చీలు అందజేసి చిన్నారులకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డీసీసీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి మాట్లాడుతూ ప్రజాసేవలో ముందుండి వార్డు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న సమీర్ను అభినందించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 2వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సమీర్కు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు జంగం రమేష్ గౌడ్, అంగన్వాడీ టీచర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 2వ వార్డులో మా మాజీ కౌన్సిలర్ సమీర్ గారి చేత ఈరోజు అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి చైర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్లో సెకండ్ వార్డ్ నుంచి షేనాజ్ సమీర్ గారు నిలబడడం జరుగుతుంది. భారీ మెజారిటీతో మా అన్నని
అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు చైర్లు అందించడం జరిగింది. ఈ అంగన్వాడీ సెంటర్కి రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున కూడా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా తప్పకుండా చేస్తాము. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా మా జిల్లా అధ్యక్షురాలు తూంకుంట ఆంక్షారెడ్డి గారు విచ్చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా అంగన్వాడీలకే కానీ అలాగే ఈ పిల్లలకి కానీ ఎటువంటి అవసరం ఉన్నా కూడా మా అధ్యక్షురాలు ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటూ ఈ అంగన్వాడీ స్కూళ్లను మరింత అభివృద్ధి చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పేసి ఆమె మాట ఇవ్వడం జరిగింది. మా వార్డు ప్రజలందరి తరఫున కూడా ఆమెకు మేము ధన్యవాదాలు తెలుపుతూ.